నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు yvss giri rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా అమ్మా.
బాగా జరిగిందా సంక్రాంతి పండగ?
అయ్యో చాలా సంతోషం.
అందులో
ఉత్తరాయణ పుణ్యకాలం బ్రహ్మాండంగా పాంచాహ్ని దీక్షతో యజ్ఞాన్ని చేసుకుని వచ్చాము.
గుంటూరు వాస్తవ్యులు కదా,
అందుకని ఇదంతా అదే కేసు సంస్కారం.
ఎప్పుడు ఇదే యజ్ఞంలో ఉంటారనుకుంటా.
12, 17 జనవరిలో మేము ప్రతి సంవత్సరం 40 ఏళ్ళ నుంచి
శిరోముండనం ఉంటుందా? ఎందుకని?
అది యజ్ఞం శ్రీమన్నారాయణ యజ్ఞం అని రాజమండ్రి దగ్గర
ఆ యజ్ఞం చేసినప్పుడు ఖచ్చితంగా మనం
మేము చేసుకుంటాం అంతే. అది
ఇది ఏ సాంప్రదాయం? వైష్ణవ సాంప్రదాయమా?
అని కాదు, మేము యాక్చువల్గా నియోగి. కాకపోతే ఏంటంటే మా గురువు గారు శ్రీ వైష్ణవులు. తర్వాత అన్నమయ్య గారికి మధ్యలో ఇలా సినిమాలో తిరుగుతుంది చూడండి, అలా తిరిగింది నాకు అది వాస్తవంగా.
ఓకే, అద్భుతం అద్భుతం. గిరిరావు గారు, 500 ఏళ్ల నాటి కళ ఎట్టకేలకు సాకారం అయ్యేటటువంటి పరిస్థితి ఆసన్నం అయింది. 22వ తారీఖు స్వామివారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, అలాగే పునర్నిర్మాణం జరిగింది. ఆ గుడి యొక్క పునర్నిర్మాణం జరిగింది. ఎన్నో లక్షల మంది బలిదానం, దాని తర్వాత ఎన్నో కోటాను కోట్ల మంది అభిలాష ఆ స్వామికి ఆ గుడి నిర్మించాలి అనేది ఎట్టకేలకు సాకారమైనటువంటి అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజు రాబోతోంది.
దాదాపు
పుష్య శుక్లపక్ష ద్వాదశి నాడు స్వామి ప్రతిష్ఠ జరగబోతోంది.
ద్వాదశి.
సో ఏంటి మీ స్పందన? ఆ రోజున ఆల్రెడీ మోడీ గారు పిలుపునిచ్చారు, దీపాల జ్యోతితో స్వామికి మనం స్వాగతం పలకాలి, యావత్ దేశం అంతా కూడా అందరూ స్వాగతం పలకాలని.
అవును, పలకాలని. అవును,
చెప్పండి.
ఖచ్చితంగా అమ్మా. ఇదేంటంటే చాలా మందికి అంటే ఏంటంటే అక్కడక్కడ వస్తున్నటువంటి దాన్ని బట్టి చెప్తున్నాను. ఇది ఒక పార్టీకో ఒక మనిషికో సంబంధించింది కాదు. దాదాపు 1558 నుంచి ఇప్పటిదాకా 500 సంవత్సరాల పాటు కొన్ని లక్షల మంది ప్రాణత్యాగాలు చేశారు.
ఎగ్జాక్ట్లీ.
ఊచకోత కూడా కోయపడిన సందర్భాల్లో కూడా తట్టుకుని ఒక హైందవ లోంచి ఉద్వేగంలోంచి పుట్టినటువంటి సంకల్పం.
కోయబడ్
అందువల్ల ఏంటంటే ఇది ఒకళ్ళింటో పండుగ, ఒకళ్ళ వ్యక్తిదే లేతే ఒక పార్టీకో సంస్థకో సంబంధించింది కాదు.
కాదు కాదు,
యావత్ హైందవ ప్రజలందరికీ కూడా లోపల నుంచి వస్తున్నటువంటి ఉద్వేగం అది.
100% 100.
అది చక్కగా బాలరాముడి విగ్రహాన్ని ఇప్పటికీ ఇప్పుడు ఆ మీడియాలో వస్తుంది అప్పుడప్పుడు, ఎంత ముచ్చటగా అంటే మనకి ఇన్నాళ్ళు ఆ బాలకృష్ణుడు ముచ్చట, ఆ కొంటె కృష్ణయ్య, ఆ సౌందర్యమే తెలుసు తప్పితే ఈ బాలరాముడు ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నాడబ్బా.
అందంగా ఉంది. <chuckles> తెలుసు. అవును. అవును. <laughs> అవును. అవును.
ఇన్నాళ్ళు కృష్ణుడు బిడ్డగా ఉంటే చాలామంది చూస్తారు, భర్తగా ఉంటే చూడని కామెంట్ చేస్తారు. కానీ ఈరోజు ఆ బాలరాముడిని చూస్తే డబ్బా ఇట్లా బిడ్డ నా కొడుకు ఎంత బాగుండో అని వాత్సల్యం కడుపులో ఏంటంటే బిడ్డను చూస్తే తల్లికి పాలు పొంగుతుంటారు సార్, ఆ టైపులో
<laughs> ఎగ్జాక్ట్లీ.
ఈయన కదా, ఈయన కోసం కదా ఇంత తాపత్రయపడింది అని ఒక ఉద్వేగం అయితే మటుకు ప్రతి హైందవుల్లో కూడా అది వస్తుంది.
వస్తుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అది ఆ ఎమోషన్ మటుకే అది ఏంటంటే అది మన సాకారం, కళ సాకారం అయింది కదా.
<chuckles> అద్భుతం. ఎమోషన్. <laughs>
చివరికి ఏంటంటే మనం ఇంతమంది మెజారిటీ ఉండి ఆయన గుడి ఆయనకి ఇవ్వటానికి ఇన్నాళ్ళు ఇన్ని లక్షల మంది మనం త్యాగం చేయాల్సి వచ్చిందా ఇవ్వటానికి?
ఆయన స్థలం ఆయనకి ఇవ్వడానికి. అసలు అదే మన అంటూ ఉంటారు, మన సనాతన ధర్మంలో ఉన్న మన హైందవులకి అసలు మనది అంటూ హైందవం అంటూ బ్రతికుంది అంటే దానికి సహనం అనే కారణం.
అవును, కారణం.
సహనం, మనకి సహనం, టాలరెన్స్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి ఇప్పటికీ దాని ఉంది, ఇప్పటికీ మనది హైందవం అని అంటూ ఉంటారు.
అవును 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 అవును.
దీన్ని మీరు ఎలా చూస్తారు?
అది అసలు రాముల వారే చూపించారమ్మా, అంతకన్నా ఏం చేయాలి చెప్పండి.
అంతే అంతే.
ఇప్పుడు రామో విగ్రహవాన్ dharma అన్నారు. అంటే ఏంటంటే ఒక మానవ మాత్రుడుగా ఇప్పుడు మీకు ఇందులో దశావతారాలు కూడా వేస్తారు. ఆ మకర తోరణంలో బాలరాముడికి మనకి డార్విన్ ఎవల్యూషన్ 3లో వచ్చేవన్నీ కూడా అందులో వచ్చినాయి.
అవును అవును.
మత్స్యావతారం అని, మత్స్యకూరం, వరాహ, నారసింహం ఒకటి వచ్చి, తర్వాత వామన, పరశురామ, రామ ఇవన్నీ వచ్చినాయి కదా. ఇవన్నీ ఏంటంటే ఆ మకర తోరణంలో ఆ తీరే అంతా కూడా మనకి నిమడింపు చేశారు.
ఇనుమడింపు చేశారు.
ఆయన ఏంటి మానవ మాత్రంగా ఎలా ఉండాలి మనిషి అంటే జనరల్గా ఏంటంటే మనిషికిను ఈ పశువుకి డిఫరెన్స్ ఏంటంటే దానికి ఆహారం కోసం పోరాడుతుంది, అది మైథునం చేస్తుంది, అది సంసారం చేస్తుంది, అది పిల్లల్ని పెడుతుంది, అది ఒక గూడు ఏర్పరచుకుంటుంది, అది పిల్లల్ని సంరక్షిస్తుంది, దానికి భయం భక్తి ఉన్నాయి. ఇవి ఇంక వాటికి లేనిది మనకున్నది ఏంటనేది చూసుకుంటే అది మానవ జన్మకి జ్ఞానం, <laughs> సార్థకత.
జ్ఞానం 100%.
ఇప్పుడు మనకంటారు అసలు మనిషి ఉన్నదానికిను మనిషి పోయిన దానికి లోపల ఏముంటుంది సోల్ అంటే పరమాత్మ తత్వం ఏది ఉంటుందంటే ఆ సోల్ లోపల నుంచి వెళ్ళిపోగానే అదే కళ్ళు, అదే ముక్కు, అదే కలరు, అదే స్కిన్, అదే బాడీ అలా ఉంటుంది. నేను దీని బాడీ అంటాం, దాన్ని మనిషి అంటాము.
అంతే అంతే.
అదేమో చెంగు చెంగు ఎగురుతూ ఎంత దూరమైనా పరిగెట్టగలదు, నడవగలదు. అది వెళ్ళిపోగానే నలుగురు మనుషులు మోస్తే కానీ స్థితి ఎలా వస్తుందో ఈ కంపారిజన్లో ఏంటంటే మనకు కావాల్సింది అదే ఈ మానవ మాత్రంకి మానవుల్లో ఎలా బతకాలి, మానవులు ఎలా ఉండాలి, తండ్రితో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి.
కదలనటువంటి పరిస్థితి.
ఇప్పుడు మనుధర్మ శాస్త్రం మొత్తం చదవక్కర్లా, రాములు వారు పుట్టినప్పటి నుంచి ఎండ్ అయ్యేదాకా ఆయన చేసిన కష్టం కానీ సుఖం కానీ కష్ట సుఖాలన్నీ భరించారు. ఆయన వాసుదేవుడిలాగా నేనే భగవంతునని చెప్పి ఇలా చిటికిన వేలతో గోవర్ధనగిరి ఎత్తి చూపించలా, నరుడుగానే బతికారు.
ఎగ్జాక్ట్లీ. నరుడంటే నరుడుగానే బ్రతికాడు. అవును అవును.
ఆఖరికి ఆంజనేయ స్వామి ఇట్టించట లింగం చెల్లాడు. సీతమ్మ వారిని అమ్మ నా భుజాలెక్కి తీసుకొస్తా అన్నాడు.
ఈయన వెళ్ళలా, నేను వెళ్ళి ఆ టెక్నికల్గా అటువంటి రాకును పట్టి, నీళ్ళలో తేలేటువంటి రాకును పట్టి వాటిని పేర్చుకుంటూ వెళ్ళి వీళ్ళందరూ హెల్ప్ తీసుకుని నడుచుకుంటూ మామూలు మానవుడిలాగా వెళ్ళి జయించి వచ్చాడు.
ఒక్కనాటికి. ప్యూమిక్ స్టోన్ని
అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు ఆయన స్థితికి.
అవసరం లేదు. అవును. అవును. అవును.
కానీ ఏంటంటే మానవుడిగా ఏం చేయాలి, మానవుడిగా ఎలా ప్రతిస్పందించాలి. ఆఖరికి ఆయన ఒక ఏంటంటే అది ఒక పౌరాణికంలో చెప్తారు, ఈయన ఆర్ద్రంగా భార్య కోసం సీత సీత అని తీగలని, కొండల్ని, రాళ్ళని, రప్పల్ని అడుగుతున్నట్టు కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ, స్వామి నా సీత ఎక్కడుంది, నా సీత ఎక్కడుంది చెప్పవే, చిక్క లత అమ్మను చూసావా చెప్పు, కొండని, చెట్లని, చేమల్ని, ఆఖరి జింక పిల్లల్ని ఎక్కడుంది నా సీత, అమ్మ ఎక్కడికి వెళ్ళింది, అమ్మ ఎవరు తీసుకెళ్లారు అని అడుగుతున్నట్ట కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ. అడుగుతుంటే చూసి పార్వతీ పరమేశ్వరుడు అంటే వాళ్ళకి ఇది కదా ప్రకృతి పరమేశ్వరుడు కదా, వాళ్ళు జోక్గా అందుట. అంటే ఏమండి మీరు రామయ్య విష్ణు అవతారం అన్నారు కదా, ఏంటి ఆయన చూడండి భార్య కోసం వెళ్ళి లతలు నేను, కొండలు నేను, జింక పిల్లల్ని అడుగుతున్నాడు అంటే అదంతా లీల కదే అన్నట్ట. అంటే ఇది కథగా చెప్తాను అంటే చెప్పినప్పుడు ఆ పార్వతీదేవి సీతాదేవి అవతారం దాల్చుకుని ఎదురుగా వచ్చిందిట. వచ్చేసరికి నాథా నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు అంటే, అమ్మా పార్వతి అని చెప్పి కాళ్ళ మీద పడేసి, ఏంటమ్మా నీకు ఈ పరిస్థితి ఏంటి, నా సీత వేషం వేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందమ్మా జగన్మాతకు నువ్వు అంటాడు. అంటే ఏంటంటే లోపల తత్వం అదే ఉంది, లోపల తత్వము ఆయన ఏ స్థితి వాడు, ఎక్కడి నుంచి వచ్చాడు అన్నీ ఉన్నాయి. కాకపోతే నేను ఒకళ్ళకి చెప్పేది ఏదైతే చేస్తానో, చేసి ఏదైతే చూపిస్తానో అది వాళ్ళు నన్ను ఆచరించేట్టుగా ఉండాలి. నేను మానవుడిగా ఏం చేయాలో అది మాత్రమే చేశాడు అక్కడ. అంటే సంపూర్ణ భగవతత్వంగా ఉంటూ కూడా మానవ మాత్రకంగా నడుచుకుని మానవుడికి ఆదర్శంగా మానవుడికి చెయ్యాలని చూపించడం కోసం పుట్టినట్టు అవతారం భగవత్ అవతారం, రామావతారం.
భార్యని ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఎంత ప్రేమించాడు భార్యని.
అవును.
ఆయన ఇప్పటికీ అట్లాంటి కొన్ని మాటలు వింటూ ఉంటే కొన్ని కమెంట్స్ ఎంత ఎంత నీచాతి నీచమైన ప్రవృత్తితో ఉంటారు కొంతమంది అనేది మనసుకి చాలా కష్టం అనిపిస్తుంది. ఆయనని జడ్జ్ చేయడం అవ్వచ్చు, ఆయనని తిట్టడం అవ్వచ్చు, వదిలేశాడు అని, ఇంకా రకరకాల జడ్జిమెంట్లు ఇంకా ఇన్ని యుగాలు మారిపోయినా మాట్లాడుతున్నారంటే వీళ్ళు కనీసం ఒక్కసారి కూడా రామాయణ పుస్తకాన్ని అలా ముట్టుకున్న పాపానికి కూడా పోని వాళ్ళు మాత్రమే ఇలా మాట్లాడగలరు.
అవును. అవునమ్మా, యుగ పురుషుడమ్మా. ఇప్పుడు మీకు ఒక లేటెస్ట్ హీరో వచ్చి ఏదో ఒక సినిమాలో మా నాన్నగారిని 99 కాదు 100కి 100% ఒప్పుకోవాలి అంటే ఆ హీరో చెప్తేనేమో ఆయన నీకు రోల్ మోడల్.
లేకపోతే రాముడి గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండదు. చప్పట్లు కొట్టం.
అదే ఒక రాముడు ఒక చాకలి వాడు కూడా శంకించే స్థితిలో ఉండకూడదు నా ధర్మము, నా భార్య, ఆ గౌరవం నేను సీతకిచ్చి చూపిస్తాను
అసలు సీతమ్మకి ప్రాబ్లం లేదు, నీకేంటి ప్రాబ్లము?
అసలు
ఆవిడ చెప్పిందా, కంప్లైంట్ చేసిందా నిన్ను?
చేయలేదు.
నీకు వచ్చి చెప్పిందా నేను ఇట్లా బాధపడ్డాను అని చెప్పి?
చేయలేదు. అవును.
సరే, కడుపుతో ఉన్న స్త్రీ కరెక్టే, రకరకాల కోణాలు ఉన్నాయి దీని వెనకాల.
అవును.
పార్వతీదేవి శాపం ఉంది, ఆయన ఏకపత్ని వ్రతుడు, అందులో ఇంకెటువంటి సందేహం లేదు.
అవును. అవును. 100%.
భూపతి ఆయన, భూమికి మాత్రమే ఆయన.
అది ఉండగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉండి మాట్లాడితే ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ కామెంట్ చేయి.
పోనీ అలా ఉన్నారా ఎవరైనా?
ఇప్పుడు ఎదుటి వాడిని కామెంట్ చేయాలంటే ముందు ఆ స్థాయి మనకు ఉండాలి మినిమం.
పోనీ ఇంకో పెళ్లి చేసుకున్నాడా రాముడు? ఎగ్జాక్ట్లీ. నువ్వు ఎవరు అని కమెంట్ చేస్తావు అసలు, నీకేం తెలుసు?
అది మిగతా ధర్మాలన్నీ పాటించక్కర్లా. ఈ ఒక్క ఏకపత్ని వ్రతుడు మనస్సులో కూడా ఎప్పుడూ కూడా పరాశ్రీని వేరే ఉద్దేశం చూడకుండా ఉన్నవాడు ఒక్కడుంటే వాడి కామెంట్కి మనం సెండ్ ఆఫ్ చేసి చక్కగా వాడికి సెల్యూట్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
అలాంటి వాడు మాట్లాడాడు కదా, అస్సలు మాట్లాడు వాడు, ఎందుకంటే వాడికి సంస్కారం ఉంటుంది ఆబ్వియస్ గా.
మాట్లాడ్డు మాట్లాడు ఉంటుంది. అవును, ఆబ్వియస్గా అవును.
ఇట్లాంటి కమెంట్స్ చేస్తే ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. టాలరెన్స్ ఉంది సనాతన ధర్మానికి, కానీ తల్లి కూడా సహనం పడుతుంది. 9 నెలలు సహనంగా ఉంటుంది, కానీ 9 నెలలు దాటిన తర్వాత కంటుంది. ఎందుకు? బ్రతుకు కోసం. ఇట్లా రాముణ్ణి అంటాము మా ఇష్టం వచ్చినట్టు అంటే తాట తీస్తాం, జాగ్రత్త.
మొహమాటం లేదు.
మొహమాటమే లేదు అసలు, ఇంక మొహమాట పడేటటువంటి పరిస్థితి లేదు.
లేదు,
అద్భుతం అండి. స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరగటం, మళ్ళీ స్వామి తన స్వస్థలానికి రావటం నిజంగా చాలా చాలా ఆనందకరమైన.
రావటం అనేది చాలా సంతోషకరమైనది.
ఆ రోజున ఎలా ఏం చేయమంటారు చెప్పండి? What is your ideology?
చక్కగా మనకి ఇవి అక్షతలు అవి కూడా చాలామంది చాలా ఊర్లలో కానీ దేవాలయంలో కానీ మనకి వచ్చినాయమ్మా ఇప్పటికే.
అవును,
చక్కగా మనం అక్కడికి అందరూ వెళ్ళి ఆ రోజు పార్టిసిపేట్ చేసే అవకాశం లేనప్పుడు ఏంటంటే, మనం ఎప్పుడైనా మనం చేసుకుంటుంటాం, వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళలేనప్పుడు ఇంట్లోనే వైకుంఠాన్ని, అలానే అరుణాచలంలో అక్కడికి వెళ్ళి
గిరి ప్రదక్షిణ.
అవి చేయలేనప్పుడు ఆ 365 ఒత్తులు ఇంట్లోనే వెలిగించి ఆ జ్యోతిని దర్శనం చేసుకున్నట్టుగా నమస్కారం ఎలా పెట్టుకుంటామో మనం అలాగే ఆ చక్కగా అభిజిత్ లగ్నంలో రామపటాభిషేకం జరిగి ప్రతి సంవత్సరం మనం జరిగేది ఎలా ఉంటుందో అలా అభిజిత్ లగ్నంలోనే పెట్టారు కాబట్టి ఇది ముహూర్తము.
Okay,
చక్కగా అభిజిత్ లగ్నంలో చక్కగా ఉదయం నుంచి ఆ ఒక్క పూటకి వండిన పదార్థాలు అప్పటిదాకా 12 దాకా తినకుండా ఉండి చక్కగా ఏదన్నా పళ్ళు పాలు తీసుకుని చక్కగా శుచిగా ఒకసారి స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చుని ఉదయాన్నే మనం అనుష్ఠానం ఎలా చేసుకుంటామో కూర్చుని చక్కగా ఈ అక్షింతలు వస్తే వచ్చిన వాళ్ళు, రాకపోతే ఇంట్లో ఉన్నటువంటి అక్షింతలు కలుపుకొని మన ఇంట్లో ఉన్న పటానికి మన ఇంట్లో ఉన్న రూపు ఏదైతే ఉంటుందో దానికి రాముల వారిది మన ఇంట్లో ఏది ఉంటే దానికి అది పెట్టుకుని మనం శ్రీరామనవమికి ఏ విధంగా అష్టోత్తరం చేసుకుని పంచోపచారాలు చేసి ఎలా పూజ చేస్తామో కరెక్ట్గా ఆ 84 సెకండ్స్ కాలంలో మన ఇంట్లో మన పూజా మందిరంలో చక్కగా ఆ రామయ్య తండ్రిని పెట్టుకుని చక్కగా అలంకారం చేసుకుని గోముగా ఆయనకి చక్కగా అష్టోత్తరం చేసుకుని ఆయనకి అక్కడి నుంచి తీసుకొచ్చినట్టు అక్షంతలు ఉంటే వాటితో పూజ చేసుకుని చక్కగా దీపారాధన చేసుకుని ఆయన ఆహ్వానిస్తున్నట్టుగా మనం కనుక ఇక్కడ మనం ప్రేయర్ చేస్తే అంటే యూనివర్సల్‌గా ఉన్న అయనావరణంలో ఎన్ని రేడియో తరంగాలున్నా, మనం చిన్న రేడియోలో గనక స్టాన్సిస్టర్‌లో బ్యాటరీలు వేసుకుని ట్యూన్ చేసుకుంటే అవి ఎలా వస్తాయో, అదే విధంగా ఈ కాస్మిక్ ఎనర్జీ అంతా కూడా మీరు ఎవరెవరి ఇళ్లల్లో అయితే ఇలా ధార్మికంగా ఆ సమయంలో ఆ అభిజిత్ లగ్నంలో అక్కడ ప్రతిష్ఠ జరిగే టయానికి ఎవరైతే అయితే చేస్తారో అక్కడ నుంచి వచ్చేటువంటి ప్రసారం అయ్యేటువంటి పైన తరంగాలన్నీ కూడా వీళ్ళ ఇళ్లలోకి రిసీవ్ అయ్యి వీళ్ళందరి కుటుంబాల్లో కూడా సౌభాగ్యం వర్ధిల్లటానికి చాలా అవకాశం ఉంది.
right ట్యూన్ చేస్తే ఖచ్చితంగా.
కనుక ఏంటంటే ఆ టయాన్ని వేస్ట్ చేసుకోకుండా, అక్కడికి వెళ్ళలేకపోయిన బాధ లేకుండా, మన రామయ్య తండ్రి ఈరోజు ఇప్పుడు ప్రతిష్ఠ చేస్తున్నారు కదా, పెడుతున్నారు కదా, ఆ తండ్రిని ఇట్లా ఉంచుతున్నారు కదా, చక్కగా ఇలా చిరునవ్వు నవ్వుతూ ఆశీర్వదించారు కదా, అది ఒక్కసారి ఆ మనసులో కనుక భావన చేసుకుని ఆ భావనలోంచి కనుక మన ఇంట్లో ఉన్న రామాయణం చూస్తే మన ఇంట్లో ఉన్న రామాయణలోకే మనొచ్చి మనం అనుగ్రహిస్తారమ్మా.
ఖచ్చితంగా. ఎలా అయితే రాముడు ఆ యుద్ధకాండ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే అయోధ్యలోకి మళ్ళీ తిరిగి వచ్చారో, అయోధ్య చిన్న చిన్న నగరం కాదు కదా.
వచ్చేసారు. అవును అవును.
సో అందరూ ఆ అయోధ్య వాసులందరూ కూడా దీపాలు పెట్టి స్వామికి welcome చెప్పారు.
Welcome.
అక్కడే ఉన్న వాళ్ళు పెట్టారని కాదు, యావత్ మొత్తం ఆ అయోధ్య వాసులందరూ పెట్టారు, ప్రతి ఇంట్లో పెట్టుకున్నారు.
అవును, యావత్ మొత్తం కూడా ప్రతి ఇంటింట్లో కూడా దీపం పెట్టుకున్నారు. అవును,
అందుకే మన మోదీ గారు కూడా అలాగే పిలుపునిచ్చారు, అలాగే దీపాలు పెట్టుకుని మనం కూడా welcome చెప్దాము.
ఉంది.
అప్పుడెప్పుడో వాళ్ళు welcome చెప్పారని చరిత్రలో చదువుకున్నాం కదా, ఇప్పుడు మనం కూడా పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉంది. మన గురించి కూడా నెక్స్ట్ చరిత్రలో చెప్పుకుంటారు.
అసలు నాకైతే ఎలా అనిపిస్తుందంటే, మనం అంతకుముందు ఆంధ్రప్రదేశ్కి మనం ఒక చోట కళ్యాణం చేస్తుంటే అందరూ చూసాం భద్రాచలంలో.
అవును,
ఆ తర్వాత ఇది విడిపోయిన తర్వాత ఒంటిమిట్టలో చూసాం. ఇది ఒక రాష్ట్రానికి, అది ఒక రాష్ట్రానికి సంబంధించింది. ఇప్పుడు మొత్తం ఈ అన్ని రాష్ట్రాలకి దేశం మొత్తం కూడా రేపు పొద్దున శ్రీరామనవమి రోజు అది ప్రత్యక్ష ప్రసారం అయ్యి అది ఆథరైజ్డ్గా అయిపోయి దేశం మొత్తం కళ్ళప్పగించి ఆయన చూస్తామని చెప్పి అనిపిస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు. అట్లాంటి సన్నాహాలు కూడా జరుగుతున్నాయి.
అది జరుగుతుంది.
దేశవ్యాప్తంగా లైవ్ టెలికాస్ట్ ఉండబోతోంది. సెలవు దినంగా కూడా ప్రకటించమని చెప్పి పిలుపునివ్వటం జరిగింది. సో అందరూ కూడా మన వంతు బాధ్యతగా మనం స్వామికి welcome ఖచ్చితంగా చెప్తాం.
బాధ్యతగా.
అద్భుతం అండి, చాలా చక్కటి విషయాలు మాట్లాడుకున్నాము. Thank you so very much అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.